అంధకారమే నా జీవితం, ఎప్పుడు చీకటే నా జీవితం, ఎప్పుడు శ్రమలే నా జీవితం, ఎప్పుడు అపజయాలే నా జీవితం, ఎప్పుడు ఎండిపోయిన జీవితమే అనుకుంటున్నావేమో. ఎప్పుడు అలా ఉండదు. అన్నమ్మ గారు గొడ్రాలే, ఎప్పుడు గొడ్రాలుగా ఉందా? దేవుడు నలుగురు మగబిడ్డలని ఇద్దరు ఆడబిడ్డలు ఇచ్చాడు. దేవుని ప్రియ సంగమా, సంతుగల స్త్రీగా మార్చాడు. ఎప్పుడు మన జీవితం ఒకేలాగా ఉంటుందని ఆలోచించమాక. గొర్రెలు కాచే కాపరిగా అడవిలో దావీదు ఉంటే దేవుడు ఆ గొర్రెల కాపరిని ఏం చేశాడు? ఇశ్రాయేలు దేశానికి రాజుగా చేశాడు. కాబట్టి నువ్వు నడువు, విశ్వాస యాత్రలో కొనసాగు. ఒక టైం వచ్చినప్పుడు దేవుడు నిన్ను మంటి నుండి లేవనెత్తి ఎత్తైన స్థలములో నిన్ను నిలబెడతాడు. ఆమేన్ చెప్దాం. ఆమేన్. అంధకార స్థలములో మరుగైనటువంటి నిధులను, రహస్య స్థలములోని ధనమును నేను నీకు ఇచ్చేదను. నడవాలి. నడుస్తూ ఉంటే దేవుడు సహాయం చేస్తాడు.